గారు నిన్న అల్లు అర్జున్ ఇంటి పైన దాడి చేశారు, ఎంతవరకు కరెక్ట్ అంటారు? చెప్పండి అంకుల్.
నమస్తే. గుద్దబలిసి బాగా గుద్దబలిసి పోలీసు వాళ్ళు అక్కడ ఉంటే ఎవడు అడిగిపోకపో. నెక్స్ట్ అల్లు అర్జున్ ఇల్లు వాని అయ్యా జాగిరా నా కొడుకుల్లారా, వాడు చేసిన పాపం ఏంది బే? ఇక్కడ కుర్చీ తాతున్నాడు కృష్ణకాంత్ పార్క్ కాడ, నీ గుద్దలు తమ్ముడే ఇక్కడ రాండి బే, నీ తల్లి పూకంతా వల్దంతా.
అల్లు అర్జున్ గారు సపోర్ట్ చేస్తున్నారు మీరు?
అట్లాని కాదు, నా అభిప్రాయం ఒకటే, ఒకసారి తప్పు జరగచ్చు, దాన్ని ఏకీభవించాలి కానీ విమర్శించద్దు. బాయ్.
కాదా కాదా తాత, మళ్ళీ అల్లు అర్జున్ గారిని జైల్లో వేస్తారంటున్నారు.
లేని ఏమైతే జైలున్నా ఇంట్లో ఉన్నా ఒకటి ఏసీ రూమ్లో అన్నట్టు,
అంటే అల్లు అర్జున్ గారు తప్పు ఉందా లేదా?
అది భగవంతుని కెరక బాబాయ్.
కాదు, అంటే రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో అల్లు అర్జున్ చేసిన తప్పే అని చెప్పారు. మన అల్లు అర్జున్ గారు ప్రెస్ మీట్ పెట్టి అల్లు నేనేం చేయలేదు, నా మీద ఇలాంటి విమర్శలు చేయొద్దండి అంటున్నారు.
ఒకటి బాగినండి, ఇప్పుడు నేను ఇక్కడున్నా, ఆడ పోతే యాక్సిడెంట్ అవుతుంది, ఒకవేళ నా ప్రాణం పోతుంది, మీరు బాధ్యులా?
కాదు,
మరి అదే అంతే.
అల్లు అర్జున్ తప్పు లేదంటావు.
లేదు,
మరి అల్లు అర్జున్ మీద ఇంటి మీద దాడి చేసే వాళ్ళకి ఏం చెప్తావు?
వాడి అమ్మ నా ముంగట రమ్మను ఇరుగా తీస్తా, వాని అయ్యా జాగిరా ఇల్లు, నా కొడుకుల ఇంటి మీద పడడానికి ఇరుగా తీస్తా. కుర్చీ కుర్చీ తాత ఇక్కడ. Bye over.